TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి అష్టమ కేతుగ్రహ ప్రభావం ఉంది. దానివల్ల డిప్రెషన్స్కి గురవడానికి కుంభరాశి వారి అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వారికి ఆదాయ వ్యయాల్లో గత వారం కంటే కూడా చాలా మార్పులు వచ్చినాయి. మరి మీకు పని లేనటువంటి వాళ్ళంతా కూడా పనులు వచ్చినాయి మీకు. అలాగే ఆదాయ మార్గాలు పెరిగినాయి. అయినప్పటికీ కూడా చాలా టెన్షన్ టెన్షన్తో జీవితం, మరి నిందలు పడడానికి అవకాశాలు ఉంటాయి. ఎందువల్లంటే ఏలినాటి శని ప్రభావం బాగా అధికంగా ఉంది కాబట్టి ఇంట్లో వాళ్ళందరికీ కూడా మనశ్శాంతి లేకపోవడం, మీకు మనశ్శాంతి లేకపోవడం ఈ విధంగా మీకు జరుగుతూ ఉంటుంది. మీరు పనిచేసే చోట పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మరి దీన్ని మీరు సమర్థవంతంగా మీరు జాగ్రత్తగా చేసుకుంటూ ఉండాలి. ఏలినాటి శని సమయంలో అంతే. ఆడవాళ్ళతో మాట్లాడకండి. ఆడవాళ్ళతో మాట్లాడడం వల్ల అనవసరమైనటువంటి కాంప్లికేషన్స్ మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి విద్యార్థులు చాలా జాగ్రత్తగా చదువుకోవాలి, లేకపోతే ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. ఇక విదేశాలకు వెళ్ళి ప్రయత్నాలు చేసుకునేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా మీకు సీట్లు మీకు రావడం జరుగుతాయి. మీరు చక్కగా విదేశాల్లో కావాల్సినటువంటి కోర్సుల్లో మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్త కొత్త అవకాశాలు మీకు వస్తాయి. కొత్త కొత్త పర్సన్స్తో మీకు పరిచయాలు అనేటటువంటి కలగడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే కొత్త కొత్త కోర్సులు నేర్చుకోవడం, కొత్త కొత్త ట్రెండ్లలో మీరు సృష్టించడం అనేటటువంటిది కుంభరాశి వారు చేస్తారు. ఆడవాళ్ళు ఎవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా ఈ కుంభరాశి వాళ్ళకి మరి ట్రాన్స్ఫర్లు, ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళందరికీ కూడా మీకు సన్మాన కార్యక్రమాలు జరగడానికి అవకాశాలు ఉంటాయి. వెళ్ళిన చోటల్లా పెద్ద పీట మీకు వేస్తారు, అప్పుల పాలు అవుతారు. అయినప్పటికీ కూడా మీరు ఏం భయపడకండి, మీదే పై చెయ్యి. మరి చుట్టాల ఇళ్ళకి, పెద్దవాళ్ళ ఇళ్ళకి మీరు వెళ్ళినప్పుడు ఖర్చు మీరే పెట్టుకుని చుట్టాలందరికీ కూడా చాలా చక్కగా చూసుకుంటారు. దానివల్ల ఎంతో గౌరవం మీకు పెరుగుతుంది. మిమ్మల్ని అందరూ కూడా చాలా ప్రాణాతి ప్రాణంగా మిమ్మల్ని చూసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ కుంభరాశి వారు ఎంత మంచిగా పనిచేస్తున్నప్పటికీ కూడా మీకు వీళ్ళు ఏమవుతుందంటే కొంచెం అవతల వాళ్ళు మిమ్మల్ని అనడంతో మీ మూడ్ డిస్టర్బ్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ పట్టించుకోకండి. సబార్డినేట్స్ ప్రేమను పొందండి. కొలీగ్స్ యొక్క సహకారాన్ని మీరు తీసుకోండి. ఉన్నతాధికారుల యొక్క హెరాస్మెంట్ని భావించకుండా పని మీరు జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళిపోండి. ఈ కుంభరాశి వారికి మరి ఇప్పుడు ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల మీ జీవితంలో ఒక కొత్త స్త్రీ అనూహ్యంగా ప్రవేశించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ యొక్క ఆడవాళ్ళకి మనశ్శాంతి అనేటటువంటిది ఆడపడుచుల దగ్గర నుంచి, అత్తగారుల దగ్గర నుంచి మీరు కోల్పోయినటువంటి ఆప్యాయత, ప్రేమ అనేటటువంటిది మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. మీ తల్లిదండ్రులకు మీరు దూరంగా, తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ అత్తగారులకి ఆడపడుచులకి దగ్గర అయ్యేటటువంటి అవకాశాలు ఈ వారంలో ఉంటాయి. దీని ద్వారా మీ తల్లిదండ్రులు కూడా మీకు చాలా చక్కగా సంతోషపడతారు. అలాగే రకరకాల ఊర్లు వెళ్ళడానికి మీకు అవకాశాలు ఉంటాయి. అనేకమైనటువంటి ఎక్స్కర్షన్స్ ఇవన్నీ కూడా మీరు తిరగడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారి వాడి పిల్లల వల్ల మీకు మనశ్శాంతి అనేటటువంటిది కోల్పోవడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి కుంభరాశి వారు అనేకమైనటువంటి విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మరి పరిహారాలు మనం ఏం చేసుకోవాలండి అంటే ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి మీరు చక్కగా శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అదేవిధంగా ఈ యొక్క దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా మీరు బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు మీకు కలుగుతాయి. కాబట్టి ఈ రావి చెట్టును ఒకటి ఎత్తుక్కోండి. రావి చెట్టుకు నీళ్లు మూడు బకెట్లు పోయండి. రావి చెట్టు చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి. ఓం నమః శివాయ అని మంత్రజపం చేసుకుంటూ చేయండి. మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.